Hi friends, welcome to Naya Trenz. ఈరోజు మనం Atheli boutique కలెక్షన్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి బేగంపేటలో ఉంటుంది. So full address details description బాక్స్లో ఇస్తాను. సో వీళ్ళ దగ్గర మీ అందరికీ తెలిసిందే కదా, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అది కాకుండా ఇప్పుడు దసరా వస్తుంది, Raksha Bandhan కూడా వస్తుంది కాబట్టి 50% ఆఫ్లో అయితే పెట్టారండి. సో డిజైన్స్ కూడా అన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయండి. Lehengas, long frocks, Naira cut అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో అన్నింటిలో మనకి 50% ఆఫ్ అయితే ఇస్తున్నారు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అలాగే video call ఆప్షన్ కూడా ఉంటుందండి, వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హలో అండి, welcome to Atheli boutique collection. ఈ రోజు వచ్చేసి మనకు Independence Day and Rakshabandhan special offers వచ్చాయి Atheli boutique కలెక్షన్లో. చూడండి క్రాప్ టాప్స్ చూడండి,
ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ప్రైజెస్ వచ్చేసి 3500. ఇది 50% ఆఫర్ వస్తుంది మనకి.
ఓకే,
ఇందులో కలెక్షన్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఆన్లైన్ Facility ఉంటుందా ఈ offer?
ఉన్నాయి మేడం, shipping charges కూడా ఉంటాయి,
Okay okay, shipping charges extra ఉంటాయండి.
ఎక్స్ట్రా ఉంటాయి.
సో దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షాప్కి డైరెక్ట్గా విజిట్ చేస్తే బెటర్ అనమాట, ఎందుకంటే చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి. సో ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 3000 ఆ రేంజ్లో ఉంటాయా?
3000 నుంచి స్టార్ట్ ఉంటాయి మేడం. అందులో మీకు 50% ఆఫర్ వస్తుంది మనకి. ఎందుకంటే అన్నీ చూపించలేం కాబట్టి మీరు షాప్ విజిట్
50% ఆఫ్. ఇవన్నీ 50% ఆఫేనా? Okay, best.
చేస్తే అన్నీ చూపించగలుగుతాం Madam.
Okay, full heavy party wear designs అండి అన్నీ 50% ఆఫ్లో అయితే పెట్టారనమాట ఇవన్నీ. వావ్, జార్జెట్ ఫ్యాబ్రిక్లో.
దుపట్టా కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి మేడం.
ఓకే ఓకే, సో దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి.
డిజైన్స్
శాంపిల్ కోసం ఒకటి రెండు చూపిస్తున్నాం ఇప్పుడు. షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు మీరు. ఓకే
ఇది చూడండి, బ్లూలో వచ్చింది క్రాప్ టాప్ మనకు ఓన్లీ 3500 అండి. ఇది 50% ఆఫర్ వస్తుంది మనకి.
ఓకే,
ఇందులో ఏవి తీసుకున్నా 50% ఆఫర్ ఉంటుంది మేడం.
ఫ్రీ సైజ్ ఉంటుంది కదా ఇది,
ఇది జిమ్మిచూ క్లాత్ మేడం, చూడండి.
చాలా ట్రెండ్లో ఉంది ఇప్పుడు ఇది.
దుప్పటా వస్తుంది. ఇది 2999 మేడం. ఇందులో 50% ఆఫర్ ఉంది.
ఓకే,
ఇందులో ప్లేన్ ఉంది అండ్ ఫ్లోరల్లో కూడా వచ్చింది మన దగ్గర.
వావ్, చాలా బాగుందండి.
పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. దుప్పటా చూడండి మీకు
దుపట్టా కూడా ఉంది.
ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ ఇది.
అవును, అది కూడా ఇప్పుడు 50% ఆఫ్లో పెట్టారు.
50% ఆఫర్లో పెట్టాం
అన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి.
చూడండి.
ఇది కూడా చాలా బాగుంది.
Yellow combination and stone work వచ్చింది మనకి.
దీని ప్రైస్ ఎలా ఉంది?
దీని ప్రైస్ వచ్చేసి 3799. ఇది 50% ఆఫర్ ఉంటుంది.
50% ఆఫ్. ఓకే,
చూడండి
వావ్! అన్నీ పార్టీ వేర్ లెహెంగాస్ అండి.
డిజైన్. అవును మేడం.
అన్నీ ఆఫ్లో పెట్టారనమాట. 50%,
ఇది కూడా వచ్చేసి 4999 అండి.
50% off.
50% మనకు 2500కి వస్తుంది ఇది.
ఓకే, జస్ట్ 2500 rupees అండి.
500కి వస్తుంది.
సో బయట ఎక్కడ రాదనమాట మీకు ఈ ప్రైస్లో.
ఇది చూడండి, వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది.
వావ్,
ఇది 2450.
2450.
ఇది 50% ఆఫర్లో ఉంది మనకి.
ఓకే,
ఎందుకంటే మేడం అన్నీ చూపించలేము మనం ఇప్పుడు. మీ షాప్ విజిట్ చేయండి, మీరు కావాల్సినవి తీసుకోవచ్చు.
అందుకని కొన్ని చూపిస్తాను. ఓకే, సో ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుందండి.
చూడండి,
ఫుల్ హెవీగా ఉందన్నమాట.
దీని ప్రైస్ వచ్చేసి 3690, 3690 రూపీస్ ఇది.
2 కలర్స్ ఉన్నాయా దీంట్లో?
అవును madam, pink and blue ఉంది.
okay, బ్లూ. ఇది కూడా 50% ఆఫ్లో అయితే పెట్టారండి.
50% ఆఫర్.
సో హల్దీ ఫంక్షన్స్కి అన్నింటికి చాలా బాగుంటాయి.
హల్దీ కలెక్షన్స్ కూడా వచ్చాయి మేడం, చూడండి చూడండి.
వావ్, ఫుల్ మిర్రర్ వర్క్ ఉంటుందన్నమాట.
Green Dupatta వచ్చింది.
Green colour dupatta. Okay, prices ఎలా ఉన్నాయి మేడం ఇవి?
దీని ప్రైస్ వచ్చేసి madam 2250 rupees.
Okay, semi stitch lehenga.
Semi stitched lehenga madam, floral వచ్చింది మనకి.
ఓకే,
బార్డర్ చూడండి, మనకి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. దుప్పటా చూడండి, heavy blouse madam.
బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ ఉంటుందండి.
Dupatta
dupatta organza dupatta ఉంటుంది సేమ్. వీటి prices 2250.
2250 madam.
Okay, so షాప్కి తొందరగా విజిట్ చేసి తీసుకోండి, ఎందుకంటే స్టాక్ తొందరగా అయిపోతుంది, చాలామంది కస్టమర్స్ విజిట్ చేస్తారు కాబట్టి.
సీక్వెన్స్లో వచ్చింది మేడం, మల్టీ కలర్స్ లెహంగా ఇది. జార్జెట్ దుప్పటా వస్తుంది మనకి.
ఓకే,
దీన్ని కూడా బార్డర్ వచ్చింది చూడండి, చిన్న లేస్ టైప్ వేశారు
ఇవన్నీ హల్దీ ఫంక్షన్స్కి, మెహందీస్కి అన్నింటికి చాలా బాగుంటాయండి. సో దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
మేడం. చూడండి, బోటిక్ స్టైల్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇది. Yellow long frock
Wow, full long frock ఉంటుందండి. మంచి ఎల్లో కలర్లో ఇచ్చారు.
2500 madam ఇది.
2500.
500.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి.
జస్ట్ 2500 రూపీస్ అంట. లేటెస్ట్ డిజైన్ ఇది కూడా. ఓకే, 3 కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. సైజ్ వచ్చేసరికి ఫ్రీ సైజ్ ఉంటుందండి, ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు బయట మీరు.
ఫ్రీ సైజ్ ఉంటుంది మేడం.
సో ఇది కూడా చాలా బాగుంది.
చూడండి మేడం, ఇది వచ్చేసి ఫ్లోరల్లో వచ్చింది మనకి.
ఓకే,
షాప్ విజిట్ చేస్తే మేడం మీరు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును, చాలా డిజైన్స్ ఉంటాయి. సో మీ అందరికి తెలిసిందే కదా, అతిలి బొటిక్ కలెక్షన్లో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఆఫర్లో అయితే పెట్టారు, Raksha Bandhan వస్తుంది కాబట్టి. సో షాప్కి తొందరగా విజిట్ చేసి తీసుకోండి. కుర్తీస్ కావాలన్నా, డైలీ వేర్, పార్టీ వేర్ అన్నీ ఉంటాయి.
చూడండి మేడం, ఈ లాంగ్ ఫ్రాక్ చూడండి, మిర్రర్స్తో వచ్చింది మనకి. నెట్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే,
ఇది కూడా ఉంది మేడం మనకి. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 2500 ఓన్లీ.
2500 రూపీస్.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ ఒకటి ఉందండి, కొంచెం డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఉంది మేడం, ఎల్లో ఉంది.
ఎల్లో కూడా ఉంది. ఓకే.
ఇది చూడండి మేడం, పింక్ కలర్లో వచ్చింది మనకి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, దుపట్టా కూడా వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మేడం 3500.
3500 రూపీస్.
ఇది నెట్ ఫ్యాబ్రిక్ పైన వచ్చింది మేడం మనకి. ఇది వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ స్టోన్ వర్క్ కూడా వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇది.
చాలా బాగుంటుంది. దుపట్టా కూడా ఉంటుందా దీనికి?
దుపట్టా కూడా ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి ఓన్లీ 3700.
3700 రూపీస్. ఓకే. సో ఇంకా చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే, అన్నీ చూపించలేము కదా ఒకటే వీడియోలో.
చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. చూడండి లాంగ్ ఫ్రాక్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది మేడం, మెహందీ గ్రీన్ కలర్లో వచ్చేసింది ఇది.
షాప్కి డైరెక్ట్గా విజిట్ చేయండి. వావ్, చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఓన్లీ 3500 మేడం, 500.
3500 రూపీస్.
దుప్పట్టా కూడా వస్తుంది, నెట్టెడ్ దుప్పట్టా వస్తుంది మనకి ఇది.
Okay,
crop tops చూడండి మేడం, ఈ క్రాప్ టాప్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సీక్వెన్స్, ఇదంతా సీక్వెన్స్ Madam lehenga.
sequence. Okay, all ఓవర్ సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి.
ఇక్కడ చూడండి
బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ వర్క్లో ఇచ్చారు.
వర్క్లో వచ్చింది. దుప్పట్టా వచ్చేసి నెట్.
ఓకే, నెట్టెడ్ దుపట్టా ఇచ్చారు.
ఇది ఓన్లీ వచ్చేసి 3700 మేడం.
3700 రూపీస్. సో ఇక్కడ ఇంకొకటి మోడల్ అనమాట.
చూడండి అందులో డిఫరెంట్ మోడల్లో ఉంది, మొత్తం సీక్వెన్స్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, డిఫరెంట్గా ఉందండి ఇది కూడా, చాలా బాగుంది.
చూడండి మేడం,
నెక్స్ట్ వచ్చేసరికి పెప్లం స్టైల్లో ఉంటుంది కొంచెం మనకి టాప్ వచ్చేసరికి.
గ్రీన్ కలర్లో వచ్చింది థ్రెడ్ వర్క్ మేడం ఇదంతా మనకి.
ఓకే,
దుప్పట్టా నెట్టెడ్ వస్తుంది మనకి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 3700 మేడం.
3700 రూపీస్. సో ఆఫర్ ఉన్నంత వరకు తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
చూడండి మేడం, రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది మనకి అది ఇంత ఇంత.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
దుప్పట్టా కూడా చూడండి మేడం, నెట్టెడ్, సాఫ్ట్ నెట్టెడ్ వచ్చింది, దానిపైన మన మిర్రర్ వర్క్ వచ్చింది.
సాఫ్ట్ నెట్టెడ్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఓకే, దీని ప్రైస్?
4999 మేడం.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి క్రష్ మ్యామ్. చూడండి,
ఇది కూడా సంగీత్ ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే ఇచ్చారనమాట.
దీని ప్రైస్ వచ్చేసి 4999 మ్యామ్.
4999. ఓకే,
ఈ డ్రెస్ చూడండి మేడం, మనకు హల్దీ కానీ చాలా ఉన్నాయి మేడం హల్దీ ఫంక్షన్స్కి.
ఎల్లోలో అయితే చాలా ఉన్నాయి, ఎల్లో కలర్స్ చాలా ఉంటాయి మన దగ్గర.
చూడండి షరారా వచ్చేసి మనకు థ్రెడ్ వర్క్ వచ్చింది ఇదంతా.
ఓకే,
హ్యాండ్స్ చూడండి.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి 45 మ్యామ్, 4500.
500. ఓకే,
మనకు ఆనియన్ పింక్లో వచ్చింది చూడండి. ఇది చికెన్ కర్రీ మొత్తం,
వావ్, కలర్ చాలా బాగుందండి. మొత్తం chicken curry work ఇచ్చారు.
chicken curry madam. దుప్పటా కూడా వస్తుంది మనకి.
ఓకే, ఫుల్ లెంత్ ఉంటుందండి, full long frock.
అవును madam.
Price?
Prices 3700.
Okay.
మనకి షరారాలో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో. చూడండి, చికెన్ కర్రీ వర్క్లో వచ్చేసి
Okay, full party wear ఇది కూడా. Full embroidering work, mirror work ఇచ్చారండి.
Rama green and purple కలర్లో వచ్చింది మనకి షరారా మేడం.
ఓకే. దుపట్టా కూడా మనకి నెట్టెడ్ దుపట్టా వర్క్ ఉంటుంది.
దుపట్టా కూడా వర్క్ వస్తుంది మేడం.
ఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి.
చూడండి వర్క్ వచ్చారు.
దుపట్టాలో కూడా చూసుకోవచ్చు మీరు, హెవీ వర్క్ ఉంటుంది. ప్రైస్ ఎలా ఉన్నాయి?
ప్రైస్ వచ్చేసి 5599 రూపీస్.
ఓకే.
చూడండి మేడం, బ్లౌజ్ వర్క్ చూడండి, మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది మనకి. కింద ఇలా కూడా వచ్చినాయి, హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి.
హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి. ఓకే, చాలా హెవీగా ఉందండి.
క్రష్ మోడల్లో వచ్చింది మేడం ఇది. హ్యాండ్స్ చూడండి, different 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 types of hands వచ్చాయి దీనికి.
దుపట్టా కూడా heavy. ఓకే. దుపట్టా
దుపట్టా వచ్చేసింది మేడం. ఇది కూడా థ్రెడ్ వర్క్ మనకి.
ఓకే, హెవీ దుపట్టా ఉంటుందండి దీనికి కూడా. ఫుల్ పార్టీ వేర్ ఇది కూడా.
ఇందులో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam, black and blue.
Blue. Price?
Price వచ్చేసి 4500 మ్యామ్.
ఓకే.
చూడండి, ఇది
వావ్, ఇది కూడా చాలా బాగుంది.
హ్యాష్ కలర్లో వచ్చింది మేడం మనకి. ఇవన్నీ సీక్వెన్సీ.
ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. ఎంత హెవీగా ఉంది చూడండి. పెప్లం స్టైల్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. కింద వచ్చేసరికి లెహెంగా ఉంటుంది.
దుపట్టా వచ్చేసి నెట్టెడ్ వస్తుంది మేడం,
నెట్టెడ్ దుపట్టా సింపుల్గా ఇచ్చారు.
సింపుల్గా ఇచ్చారు మేడం.
ఓకే
ఇది కూడా 4500 మ్యామ్.
ఓకే
మనం చూపించేసేసి మేడం నైరా కట్లో చూపిస్తున్నాను నేను మీకు.
ఓకే. Naira cut.
ఫ్లోరల్లో వచ్చింది చూడండి,
ఫుల్ హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి.
హ్యాండ్ వర్క్ వస్తుందండి మనకు.
జర్దోజీ వర్క్ ఉంటుంది.
బెల్ట్ మోడల్ కూడా వస్తుంది చూడండి.
ఓకే, హిప్ బెల్ట్ కూడా ఉంటుంది మనకి. విత్ దుపట్టా కూడా ఉంటుంది.
దుపట్టా నెట్టెడ్లో వస్తుంది మేడం మనకి.
ఓకే,
ఇది వచ్చేసి 2450 మ్యామ్.
2450, జస్ట్ 2450 అండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. సో ఇవన్నీ నైరా కట్స్ అనమాట.
ఇంకొక ప్యాటర్న్లో వచ్చేసింది, క్రష్ మోడల్లో వచ్చింది మేడం. థ్రెడ్ వర్క్లో వచ్చింది, మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్లో వచ్చింది మనకి ఇది.
ఓకే,
దుపట్టా కూడా మనకు వచ్చింది చూడండి, జార్జెట్ దుపట్టా వచ్చింది.
జార్జెట్ దుపట్టా ఉంటుంది.
ఓన్లీ 2450 మేడం ఇది.
ఓకే, ఇది కూడా డిఫరెంట్గా ఉందండి.
స్కర్ట్ మోడల్ వచ్చింది మేడం,
జార్జెట్లోనే డిజైనర్ పీస్ లాగా ఉంటుంది.
బాటిల్ గ్రీన్లో వచ్చింది మనకి ఇది. ఇది కూడా 2450 మ్యామ్.
2450. ఓకే,
ఎందుకంటే ఇలా నైరా కట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం మనకి.
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఓకే.
ఇంకొకటి ఫ్లోరల్లో వచ్చింది మేడం, ఇది బ్లూ కాంబినేషన్లో వచ్చింది మనకి. థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ సీక్వెన్సీ కూడా వచ్చింది మనకి.
ఓకే, యోగ్ పార్ట్లో అయితే ఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి.
అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో దుపట్టా వచ్చింది, net dupatta.
పింక్ కలర్లో Dupatta ఉంటుంది, netted dupatta. Okay, price 2450.
Price 2450 ma'am. మనకి హల్దీలో కూడా కొంతమంది క్రాప్ టాప్స్ నాకు ఇలా నైరా కట్ల కావాలంటే అలా కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర.
అవును, నైరా కట్ తీసుకోవచ్చు.
చూడండి, thread work and sequence work వచ్చిందండి.
wow, మొత్తం మిర్రర్ వర్క్ ఇచ్చారండి. చాలా బాగుంది.
క్రష్ మోడల్ వచ్చింది మనకు, thread work వచ్చింది ఇదంతా.
Full crush model. ఓకే
ఇది కూడా 2450 మ్యామ్.
ఓకే.
ఇలా పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చిందా మేడం. మిర్రర్ వర్క్ ఇదంతా క్రష్ మోడల్లో వచ్చింది మనకి.
ఓకే, చాలా హెవీగా ఉందండి. ఇది కూడా చూడండి, 2 కలర్ కాంబినేషన్లో dupatta బార్డర్ ఇచ్చారు.
మనకి పింక్ కలర్ దుపట్టా వస్తుంది and green colour lace border వస్తుంది మనకి.
ప్రైస్ సేమా?
2450.
ఓకే, 2450 అంట. సో నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇందులో పిస్తా గ్రీన్లో ఉంది. పిస్తా గ్రీన్లో క్రష్ మోడల్లో వచ్చింది మేడం.
వావ్, పిస్తా గ్రీన్ చాలా బాగుంది.
ఇది స్టోన్ వర్క్, ఇది సీక్వెన్స్ అండ్ స్టోన్ వర్క్లో వచ్చింది మనకి. ఇది దుపట్టా కూడా జార్జెట్ వచ్చింది.
లైట్ కలర్ చార్ట్ అండి, చాలా బాగుంది ఇది.
పిస్తా గ్రీన్ కలర్లో వచ్చింది మేడం. ఇది కూడా 2450, same price ma'am, same price ma'am.
Okay, same price. అన్నీ సేమ్ ప్రైసేనా ఇవి?
హల్దీలో వచ్చేసి మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే, మన దగ్గర హల్దీకి చాలా ఉంటాయి అవుట్ఫిట్స్, లెహెంగాస్, షరారా అన్నీ ఉంటాయి.
నేరకట్లో చూడండి చాలా ఉన్నాయి మ్యామ్. లెహంగా, షెరారాస్
ఓకే
వెస్ట్రన్లో కాక్టైల్ ప్యాటర్న్లో వచ్చాయి మేడం. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ డ్రెస్.
ఓకే, వావ్, కలర్ కూడా చాలా బాగుందండి. సో ఇవన్నీ మనకి షోరూమ్లలో వాటిలో మనం చూస్తూనే ఉంటాము, చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి.
4000 మేడం. మీకు చాలా కాస్ట్ ఉంటుంది మేడం.
అవును, కాస్ట్ చాలా ఉంటుంది, రీజనబుల్ ఉంటుంది.
ఓన్లీ Atheli boutique collection మనకు రీజనబుల్ ప్రైజెస్ దొరుకుతాయి.
ప్రైస్ ఎలా చెప్పారు?
4000 మేడం.
ఓకే,
ఇది చూడండి,
ట్రయల్ రూమ్స్ ఉంటాయా మన దగ్గర? ఉన్నాయా?
ట్రయల్ రూమ్స్ ఉంటాయి మ్యామ్, అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో దీంట్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి.
చాలా వెరైటీస్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి మేడం.
ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఓకే,
ఇది చూడండి మేడం, పీచ్ కలర్లో వచ్చింది మనకి.
ఇవన్నీ మనకి ఇండో వెస్ట్రన్ స్టైల్ అండి.
ఇది ఓన్లీ 3500 మేడం.
బ్యూటిఫుల్.
ఇది
3500. ఓకే,
చూడండి
వావ్,
డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ of ఉన్నాయి మేడం మనకి కాక్టైల్లో.
ఫ్రీ సైజ్ ఉంటుంది కదా ఇదంతా.
Free size madam.
Okay, చాలా కలర్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. కలర్స్ కానివ్వండి, డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. తక్కువ ప్రైజెస్లో మనకి ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరికిపోతున్నాయి అన్నమాట.
చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఆనియన్ పింక్లో.
వావ్, ఇది చూడండి ఎంత బాగుందో, మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ఓన్లీ 3500 ma'am.
3500 rupees, ఎక్సలెంట్గా ఉందండి. కలర్స్ కూడా అన్నీ మంచి మంచి సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, ప్యూర్ ఉంటుందన్నమాట. దీంట్లో ఇవన్నీ కలర్స్, డిజైన్స్.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం.
ఓకే, అన్నీ కొత్తగా తీసుకొచ్చారు కదా ఇవన్నీ.
ఇలా ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. అవును మ్యామ్,
వావ్, ఇది కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది, నెట్ ఫ్యాబ్రిక్.
నెట్ ఫ్యాబ్రిక్ పైన మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
వావ్, ఇది కూడా చాలా బాగుందండి. సో మొత్తం పర్ల్ వర్క్ లాగా ఇచ్చారనమాట ఈ పార్ట్లో. కింద వచ్చేసరికి ఇలా వస్తుంది, ప్లెయిన్గా ఉంటుంది. కలర్ చాలా బాగుంది అది కూడా.
ఇది చూడండి.
సో నెక్స్ట్ ఎంత బాగుందో చూడండి. నెక్ దగ్గర చూడండి, డిజైన్ మొత్తం థ్రెడ్ వర్క్తో చేశారు. సో బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
3500 నుంచి 4000 వరకు ఉన్నాయి మేడం.
ఓకే, వావ్, ఇది చూడండి కలర్ ఎంత బాగుందో.
చూడండి, నెట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది మనకి.
పైన కూడా చాలా బాగుంది డిజైన్.
డిజైన్ చూడండి, నెక్ పార్ట్ ఎలా ఉంది, బాగుంది.
3000 ఎంత చెప్పారు?
3500, 4000 వరకు ఉన్నాయి మేడం.
ఓకే.